హాయ్ వదినములు, మరదలు. ఈ రోజు మీకు అందరికీ, మీ కుటుంబ సభ్యులకు భోగి శుభాకాంక్షలు వదినములు. తాడిపత్రిలో, అనంతపురం బ్రాంచ్లో రెండు చోట్ల మీకైతే షాప్ ఈరోజు ఓపెన్లో ఉంటుంది. రేపు సంక్రాంతి సందర్భంగా షాప్ సెలవు అయితే ఉంటుంది వదినములు. ఏమైనా శారీస్ కావాలన్నా, డ్రెస్సెస్ కావాలన్నా మీకు అన్ని ఆఫర్స్ అందుబాటులో ఉన్నాయి. ఈ రోజు మర్చిపోకుండా వచ్చి తీసేసుకోండి. మీకు ఆఫర్స్ అయితే అన్ని అందుబాటులో, టాప్స్ కావచ్చు, శారీస్ కావచ్చు, పట్టు కావచ్చు, ఫ్యాన్సీ అన్ని ఆఫర్స్ అందుబాటులో ఉన్నాయి. అనంతపురం తాడపత్రి ఆడపడుచులకు మరొకసారి భోగి శుభాకాంక్షలు. అడ్రస్ వచ్చేసి వదినములు, కన్ఫ్యూజ్ అవ్వకండి. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా వీడియో కింద కామెంట్లో అడగండి, క్లియర్గా అప్డేట్ చెప్తాము. అనంతపురంలో వచ్చేసి అడ్రస్ మీకు పాతూరులో పాత నీలం థియేటర్ పక్కన బ్రాండెడ్ నారాయణ షాపు అని మీ అన్న పేరు చెప్తే ఎవరిని అడిగినా చెప్తారు. ఇంకా నెక్స్ట్ మీకు తెలియకపోతే వీడియోలో ఉన్న నెంబర్ కాల్ చేయండి, మీకు లొకేషన్తో పాటు షేర్ చేసి క్లియర్గా మెన్షన్ చేస్తాము. నెక్స్ట్ తాడపత్రిలో వచ్చేసి నవరంగ టాకీస్ రోడ్లో ఎస్బీఐ బ్యాంక్ ఉంది, దాని ఎదురుగా రోల్డ్ గోల్డ్ షాపు పైన సెకండ్ ఫ్లోర్లో మన షాప్ అయితే ఉంటుంది. ఏ డౌట్ వచ్చినా తప్పకుండా కాల్ చేయండి, వివరంగా తెలుసుకోండి. కన్ఫ్యూజ్ అవ్వకండి, టెన్షన్ పడకండి, వచ్చేయండి. మంచి మంచి ఆఫర్స్ వచ్చి తీసేసుకోండి.